బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ ఓ ఉగ్రవాది అంటూ మాజీ ప్రధాని షేక్ హసీనా నిప్పులు చెరిగారు. అవామీ లీగ్ కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో జూమ్ కాల్ ద్వారా ఆమె పాల్గొన్నారు. అవామీ లీగ్ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించిన షేక్ హసీనా తాను బంగ్లాకు తిరిగి వస్తానని, పార్టీ కార్యకర్తల మరణాలకు ప్రతీకారం తీసుకుంటానని ప్రతిజ్ఞ చేశారు. పార్టీ నేతలు ఓపికగా, ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. గతంలో మాదిరిగా అందరికీ న్యాయం చేస్తానన్న షేక్ హసీనా జులై, ఆగస్టుల్లో జరిగిన నిరసనల్లో మరణించిన వారు పోలీసుల కాల్పుల్లో చనిపోలేదన్నారు. విద్యార్థుల ఆందోళనల్లో అనేక మంది పోలీసులు, అవామీ లీగ్ కార్యకర్తలు, విద్యావంతులు, కళాకారులు హత్యకు గురైనట్లు ఆరోపించారు. తాత్కాలిక ప్రభుత్వం వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని షేక్ హసీనా ప్రశ్నించారు. ప్రభుత్వ కార్యాలయాలు, అధికారులపై దాడులు యూనస్ సర్కార్ అసమర్థతకు నిదర్శనమని, పక్కా ప్రణాళికతోనే తన తండ్రి నివాసాన్ని ధ్వంసం చేశారని ఆరోపించారు. మధ్యంతర ప్రభుత్వం ఏర్పడి ఇన్ని నెలలు గడుస్తున్నా అల్లర్లు ఆగలేదని విమర్శించారు. బంగ్లాదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని, ప్రజల భద్రత ప్రమాదంలో ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఉగ్రవాద ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని హసీనా పిలుపునిచ్చారు.